హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చింత చిగురు పప్పు చేయబోతున్నాను. ఇప్పుడు సీజన్లో వస్తుంది కదా చింత చిగురు, దాంతో పప్పు ఎర్రపప్పు తీసుకున్నాను నేను మట్టి పాత్రలో కాబట్టి కందిపప్పు అయితే చాలా టైం పడుతుంది ఉడకడానికి. కుక్కర్లో అయితే కందిపప్పు వేసి వేసుకోండి మీరు. ఇదే ప్రాసెస్ కుక్కర్లో వేసుకుంటే కందిపప్పు వేసుకోవచ్చు, ఎర్రపప్పు అయితే ఒకటే విజిల్కి తీసేసి అలా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఆ గ్లాస్తో నేను పప్పు కడిగేసి మంచిగా నాలుగు గ్లాసుల వాటర్ వేసి పెట్టాను. మంచిగా ఉడికింది. మంచిగా పప్పు మెత్త ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికాకే మనం చింత చిగురు వేయాలి. ఎందుకంటే చింత చిగురు పులుపుకి మళ్ళీ పప్పు ఉడకదు. నైంటీ పర్సెంట్ అలా ఉడికాక పట్టుకొని చూడండి, మెత్తగా అయ్యాక ఇప్పుడు మనం పప్పు పప్పులో చింత చిగురు చింత చిగురు రెండు గుప్పలంత ఉంది, కడిగి కొంచెం మంచిగా నలిపేసాను. అలాగే సరిపడా పచ్చిమిర్చి స్పైసీకి సరిపడా మనం కారం వేయమండి. ఇది కొంచెం ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ చాలా బాగుంటుంది ఇట్లా మట్టి పాత్రలో, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి మట్టి పాత్రలో ట్రై చేయండి. కొంచెం జీలకర్ర వేసాను, ఒక హాఫ్ స్పూన్ అలా. మళ్ళీ పోపులో వేస్తాను. ఇప్పుడు కొంచెం పప్పులో జీలకర్ర పచ్చిది ఉడికితే చాలా టేస్టీగా ఫ్లేవర్గా ఉంటుంది. అలాగే కొంచెం పసుపు వేసాను. ఇంకా మళ్ళీ వేయను పసుపు, ఇప్పుడే ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. వేసేసి మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడే రాళ్ళుప్పు వేసాను. నేను ఎక్కువ శాతం రాళ్ళుప్పు వాడతాను. రాళ్ళుప్పు ఒక స్పూన్ వేసాను. మీకు ఒకవేళ సరిపోకపోతే తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోండి, సన్నది వేసుకోండి. ఇప్పుడు ఉడుకుతుంది కాబట్టి రాళ్ళుప్పు వేసేసాను. ఇప్పుడు మంచిగా కరిగిపోతుంది. ఒకసారి అంతా కలిపేసుకోండి. మీకు ఒకవేళ గట్టిగా కావాలంటేనేమో ఇలాగే ఉంచేసుకోండి, మా లేదు మేము లూజ్గా తింటామంటే ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఈ టైంలోనే వేసేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది. ఒక టెన్ మినిట్స్ అలా ఇప్పుడు మళ్ళీ మంచిగా ఉడకబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అలా ఉడకబెట్టుకోవాలి. చూడండి, మంచిగా ఉడికిపోయింది. నేను గట్టిగానే చేస్తున్నాను, అందుకే ఏం వాటర్ వేయలేదు. ఇది జీలకర్ర మెంతుల పొడి అండి. పులుపు వాటిలో జీలకర్ర మెంతుల పొడి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది, పులుపు అట్లా ఎక్కువగా తెలియనియదు, చాలా బాగుంటుంది. నేను జీలకర్ర మెంతుల పొడి ఎక్కువ యూజ్ చేస్తాను. టూ స్పూన్స్ జీలకర్ర అయితే ఒక స్పూను మెంతులు చొప్పున అలా మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత వేయించి పౌడర్ చేసి పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మంచిగా ఉడికిపోయింది కదా, ఒకసారి పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. పోపుకి మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని అందులో పోపు సామాన్లు వేసేసుకుందాం. కొంచెం ఆవాలు, జీలకర్ర, జీలకర్ర కొంచెమే వేస్తున్నాను. ఆల్రెడీ జీలకర్ర అందులో వేసాను కదా పప్పులో. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయలు దంచేసి వేసుకొని కరివేపాకు వేసుకొని పోపు వేసేసుకోవాలి.
చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను మట్టి పాత్రలో వంటలు చేస్తున్నాను చా అన్నీ ఎక్కువ శాతము. చూడండి, ఇంకా అలా ముందు ముందు మట్టి పాత్రలో కుకింగ్ వీడియోస్ పెడతాను. చాలా బాగుంది ఫ్లేవర్ కూడా అందులో చేస్తే మట్టి వాసన ఏం లేదు. నేను సీజనింగ్ కూడా చేసి మంచిగా యూజ్ చేస్తున్నాను. చాలా ఫ్లేవర్గా, చాలా టేస్టీగా, హెల్త్ కూడా మంచిది. మీరు కూడా ఇట్లా చిన్నగా ఒక పాత్ర తీసుకొచ్చుకొని అలా ట్రై చేస్తుండండి. చాలా బాగుంటున్నాయి వంటలు అందులో, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు అన్ని పోపులో వేసాను. కొంచెం ఇంగువ కూడా వేసాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, ఇంగువ వేసేసి తర్వాత కరివేపాకు వేసి ఇంకా పప్పులో ఇది వేసేసుకోవాలి. పోపు వేసాక ఇంకొక త్రీ మినిట్స్ అలా కొంచెం సేపు ఉంచితే చాలా బాగుంటుంది. పోపు పప్పుకి అంతా పట్టేసి మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది. అందుకే ఒక త్రీ మినిట్స్ అలా పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు పోపు మొత్తం అందులో వేసేసుకోవాలి. ఇది మంచి ఆవకాయతో మనం కొత్తగా మామిడికాయ పచ్చడి పెడతాం కదా, దాంతో తింటే సూపర్గా ఉంటుంది. లేకపోతే చల్లమిర్చి వడియాలతో అసలు ఎంత అన్నం తిన్నా తిన్నట్టు అంత టేస్టీగా ఉంటుంది పప్పు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు చింత చిగురు సీజన్ కాబట్టి నేను ఆల్రెడీ చింత చిగురుతో చికెన్ చేసి పెట్టాను రెసిపీ, అది కూడా చాలా బాగుంటుంది. ఈ పప్పు రెసిపీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఎర్రపప్పుతో కూడా చాలా బాగుందండి. కందిపప్పుతో అయితే కుక్కర్లో వేసుకోండి. ఇట్లా మట్టి పాత్రలో ఉడకడానికి చాలా టైం పడుతుంది. చాలా సూపర్గా వచ్చింది ఈ పప్పు. కొంచెం సేపు ఒక త్రీ మినిట్స్ అలా బాయిల్డ్ అయ్యాక మంచిగా గుప్పెడు కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా ఇప్పుడు చాలా సీజన్ దొరుకుతుంది కాబట్టి ఎక్కువ కొత్తిమీర కూడా యూజ్ చేస్తాను. కొత్తిమీర బాగా థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. నేను ఎక్కువగా యూజ్ చేస్తాను. ఒకసారి అంతా కలిపేసి ఒక త్రీ మినిట్స్ ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా వేడి వేడి అన్నంలో మంచిగా మామిడికాయ పచ్చడి, చల్లమిర్చి పప్పు పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.